చుడుతూ ఉంటారు అలాంటి పిల్లలు కూడా బయట రాలేకపోతున్నారంటే భయపడి ఊహించిన పరిణామాలు మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు రెవల్యూషనరీగా చేసి స్టూడెంట్ లీడర్గా ఎమర్జ్ అయ్యాం ఆ ఎమర్జ్ అయిన తర్వాత ఎమ్మెల్యే అయ్యాం ఎమ్మెల్యేలకు మంత్రులు అయ్యాం లీడర్షిప్ ఒకప్పుడు యూనివర్సిటీ నుంచే తయారయ్యేది ఇప్పుడు అలాంటివన్నీ వచ్చాయి అందుకే రాష్ట్రంలో నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకు పెట్టుకున్నారు పొత్తుని తెలుగుదేశం వాళ్ళు బీజేపీ వాళ్ళు లేకుంటే జనసేన వాళ్ళు ఆలోచించడం కరెక్ట్ కాదు అందరూ ఆలోచించాల్సింది ఈ రాష్ట్ర హితం కోసం పెట్టుకున్నాం రాష్ట్ర భవిష్యత్తు కోసం పెట్టుకున్నాం ఇచ్చిపుచ్చుకునే విధంగా ప్రవర్తించాం ఒకరు ఎక్కువ ఒకరు తక్కువన ఆలోచించలేదు అందరం కలిసి సమిష్టి బాధ్యత కింద తీసుకుని ఈ పొత్తుల్లో సీట్లు కూడా షేర్ చేసుకున్నాం కొంతమందికి సీట్లు రావు కష్టపడిన ఉంటారు అటు కేంద్రం ఉంది ఇటు రాష్ట్రం ఉంది ఉంటాయి కానీ అందరి బాధ్యత మాత్రం రాష్ట్రాన్ని కాపాడాలనే ధ్యేయంతో ముందుకు రావాలి దీనికి నాంది బలకడానికి పదిహేడవ తారీఖున ప్రధానమంత్రి మీటింగ్ వస్తుంది కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు నేను ఆ విషయాల గురించి కూడా పట్టించుకోవడం లేదు ఎన్డీఏతో ఈరోజు కొత్తగా పొత్తు కాదు ఇది ఒకప్పుడు ఎన్డీఏతో వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఒక్క మంత్రి పదవి తీసుకోకుండా ఆయన ఒత్తిడి చేసే స్పీకర్ తీసుకొని అన్కండిషనల్గా సహకరించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు అధికారం కోసం కాదు ఆ రోజైతే సుమారు ఒక ఏడు ఎనిమిది మంది మంత్రులు ఇచ్చేవాడు ఒత్తిడి చేసిన అధికారం తీసుకోకుండా రాష్ట్రానికి మంచి చేయండి పనులు చేయండి మాకేనఫ్ అంటే అది అవుట్ ఆఫ్ ది వే కాదు అన్ని పాలసీలు చేశారు ఆ పాలసీలన్నీ దేశానికే శ్రీరామరక్ష అయినాయి అదే మరి వాజపా మళ్ళా మోడీ గారి నాయకత్వం రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మళ్ళా పొత్తు పెట్టుకున్నాం ఆ రోజు వచ్చిన పనులు జరిగిన డెవలప్మెంట్ తప్ప ఈ ప్రభుత్వం మొత్తం విధ్వంసం చేసేసింది ఈరోజు ఒక అమరావతి వచ్చింటే ఎంత పైకి పోయేవాళ్ళం ఒక పోలవరం పూర్తి చేసి నదుల అనుసంధానం చేస్తుంటే ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చేవాళ్ళం రాష్ట్రంలో కరువు అనే మాటలేదు ఈరోజు ఏం జరిగింది నీళ్ళు ఇవ్వలేకుండా కనీసం త్రాగునీరు కూడా ఇవ్వలేని దుస్థితికి చేరాం కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినా వాటర్ స్కీములు పెట్టలేనటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం ఒక్క స్కీమును కూడా ఉపయోగించుకోలేదు మ్యాచింగ్ గ్రాంట్ ఇచ్చే పరిస్థితి లేదు ఎంత టైం అయినా ప్రజల్ని మబ్బి పెట్టడం మోసం చేయడం దోపిడీ చేయడం ఎదుటి వాళ్ళ పైన దాడి చేయడం ఎవరన్నా మాట్లాడితే అడ్డదుడ్డంగా మాట్లాడి ఆ వాడరాని భాష వాడి వివిధ విధాలుగా అవమానం చేయడం ఏ జరుగుతున్నాయి అందుకే మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా ఈ సభతో స్టార్ట్ కావాలి మళ్ళీ రాష్ట్ర భవిష్యత్తు ఆకాంక్షించే ప్రతి ఒక్క వ్యక్తి